ఓం శ్రీ సాయిరామ్. ఒక పండితుల వారు ఒకసారి స్వామి దర్శనానికి ప్రశాంతి నిలయానికి వచ్చారు. ఆయన చక్కటి రామభక్తులు. ఆయన రామకోటి వ్రాయాలని సంకల్పించుకుని ప్రతిరోజు కొన్ని గంటల పాటు ఎంతో శ్రద్ధగా రామకోటి వ్రాస్తున్నారు. ఆయనకు ఒకరోజు స్వామి ఇంటర్వ్యూ ఇచ్చి, ఇంటర్వ్యూలో నీకేం కావాలి అని అడిగారు. అప్పుడు ఆ పండితుల వారు, స్వామి, నేను రాస్తున్న రామకోటి జపము సక్రమంగా పూర్తి కావాలని నన్ను అనుగ్రహించండి స్వామి అని అన్నారు. దానికి స్వామి, నీవు రాస్తున్న రామకోటి ఎప్పుడో పూర్తయింది కదా అని అనగా, అప్పుడు ఆ పండితుల వారు, లేదు స్వామి, సగం వరకు మాత్రమే రాయగలిగాను, ఇంకా సగం రాయవలసింది ఉంది అని ఆయన ఇంతవరకు ఎన్ని పేజీలు రాశారో స్వామికి వివరంగా చెప్పారు. అప్పుడు స్వామి నవ్వుతూ అతనితో ఈ విధంగా అన్నారు, నీవు ఒక్కసారి రామనామం వ్రాస్తున్నావంటే దానిని మానసికంగా స్మరిస్తూ వ్రాస్తున్నావు కదా, కనుక నీవు వ్రాసిన ప్రతి నామమునకు రెండు నామములు నీవు స్మరించినట్లే. నామాన్ని రాసినా లేదా నామాన్ని తలుచుకున్నా జపము జపమే కదా, నా లెక్క ఎప్పుడూ తప్పదు. కాబట్టి నీ రామకోటి రాయడం ముగిసింది. అంతేకాదు, నీ రామకోటి జప ఫలితం దైవ దర్శనం కాబట్టే ఈరోజు నీకు సాయిరాముని యొక్క దర్శన స్పర్శన సంభాషణ భాగ్యం లభించింది అని చెప్పి స్వామి ఆ పండితుని బుగ్గ మీద చిటికి వేశారు.